కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం ఆచార్య కైంకర్యంగా. మన ఆచార్యులు భగవద్గీత సారాన్ని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి అందించారు. అందులో పదిహేను అధ్యాయంలో పదిహేను అధ్యాయంలో పదకొండు శ్లోకం వరకు మనం తెలుసుకున్నాం. ఈ పదకొండో శ్లోకాల తర్వాత గురువుగారు శిష్యుడు ఏం మాట్లాడుకుంటున్నారో మనం తెలుసుకుందాం. ఐదు వేల ఆరు వందల ఆరో ప్రశ్న నుండి మనం చదువుకుందాం ఇప్పుడు. చాలా బాగుంది గురువుగారు, నేను ఇంతవరకు జీవుడి ద్వారానే అచేతనాన్ని పరమాత్మ ధరిస్తూ ఉంటాడు అని అనుకుంటున్నాను. మీరు విడివిడిగా చెప్తున్నారు ఇప్పుడు. చొక్కాకి ఆధారాలు రెండని చెప్పాను కదా. అలాగే సజీవ వస్తువులన్నింటా చేతనము ఆయనదే, దాన్ని ధరించి ఉన్న జీవుడు ఆయనవాడే. ఆ జీవుని ద్వారా కూడా ఆ అచేతనాన్ని ధరిస్తున్నాడు అని గ్రహించాలి. ఓహో, నేరుగాను ధరిస్తాడు, జీవుని ద్వారాను ధరిస్తాడు అని అనుకోవాలా? అవును అవును మరి అచేతనము ఆయనదే, చేతనుడు ఆయనవాడే. తనదైన అచేతనాన్ని తాను ఆ చేతనుడికి ఇచ్చాడు. రెండింటికి శేషి నేరుగానే అవుతాడు. రాజ్యంచ అహంచ రామస్య అన్నాడు భరతుడు దీనినే సూచిస్తూ. కొంచెం క్రొత్తగా ఉన్న సుమండి, జీవుడి ద్వారా అచేతనానికి శేషి అని అనుకుంటున్నాను ఇంతవరకు. ఆ అచేతనం జీవుడిదే అని అనుకుంటున్నాను. భగభగ మంటలు సూర్యునివే అని అనుకుంటున్నాను. ఇది మాత్రం క్రొత్తే నాకు. క్రొత్తేంటయ్యా? చూడు ఈ పదిహేనవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకం. యదాదిత్యగతం తేజో జగద్భాస యతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. అన్వయం: ఆదిత్యగతం యత్తేజః అఖిలం జగద్భాసయతే, చంద్రమసి యత్తేజః అస్తి అగ్నౌ చ యత్తేజః అస్తి తత్తేజః మామకం విద్ధి. తాత్పర్యం: సూర్యునియందుండే ఏ తేజస్సు సమస్తమైన లోకమును ప్రకాశింపచేస్తుందో, చంద్రునియందు ఏ తేజస్సు ఉన్నదో, అగ్నియందు ఏ తేజస్సు ఉన్నదో ఆ తేజస్సు నాది అని తెలుసుకో. నాది అంటే భగవానుడిది అని అర్థం, శేషభూతమైనది అని అర్థం, శరీరస్థానీయము అని అర్థం. ఇదివరకు ఆరో శ్లోకంలో తద్దామ పరమమ్మమ, ఆ పరిశుద్ధాత్మ స్థితి నాది అన్నట్లుగాను, భూమిరాపో అనలో వాయు అనే ఏడవ అధ్యాయపు నాలుగో శ్లోకంలో మే ప్రకృతి అన్న చోట ఈ ఎనిమిది విధములైన ప్రకృతి నాది అన్నట్లుగానే ఇక్కడ కూడా తత్తేజో విద్ధిమామకం, ఆ తేజస్సు నాది, నాకు యథేష్ట వినియోగార్హము అంటున్నాడు పరమాత్మ.
భూమిరాపో అనలో వాయు అన్న శ్లోకంలో ఆ ఎనిమిది విధములైన వాటిని నియమిస్తూ ఉంటాడు కనుక అవి ఆయనవి అని అర్థం చెప్పుకున్నాం. నియమించడం అంతర్యామిగా ఉండి కదా, అదే శేషిత్వం. అలాగే ఇక్కడ కూడాను. కానీ సూర్యుడిది కాదా తేజస్సు? తేజస్సు లేని సూర్యుడిని ఊహించగలమా? కృష్ణ పరమాత్మ వివరిస్తున్నాడు, జాగ్రత్తగా గమనించు. ఈ అధ్యాయపు ఆరో శ్లోకంలో ముక్తజీవుడు తనవాడు అని చెప్పాడు. ఏడవ శ్లోకంలో బద్ధజీవుడు తనవాడు అని చెప్పాడు. ఇప్పుడింకా బద్ధజీవుల అచిత్ కూడా తనకు విభూతే అని పన్నెండు, పదమూడు, పద్నాలుగు శ్లోకాల్లో చెప్పి పదిహేనో శ్లోకంలో ఆ విషయాన్ని జనరలైజ్ చేయబోతున్నాడు. ఆ తేజస్సు పరమాత్మదైతే సూర్యుడి దగ్గర ఎందుకున్నది? సూర్యుడంటే పరమాత్మ కాడుగా. నా విసనకర్రని నేను నాకు వచ్చిన నచ్చిన వారికి ఎవరికైనా ఇస్తాను, నా ఇష్టం. అప్పుడే అది నాకు శేషమవుతుంది, విభూతి అవుతుంది. అలాగే ఆ తేజస్సు పరమాత్మది. దానిని ఆయన సూర్యుడికి, చంద్రునికి, అగ్నికి ఒక్కో విధంగా ఇచ్చాడు. వారికి దానిని ధరించే శక్తి ఉండదు కనుక తానును ధరిస్తూ వారి చేత కూడా ధరింపచేస్తున్నాడు. అదెలా? ఇద్దరూ ధరించడం ఎలాగా? మీ చంటబ్బాయి ఒక బొమ్మను పట్టుకుని ఆడుకుంటున్నాడు అనుకో, నువ్వు వాడిని ఎత్తుకున్నావనుకో. ఇప్పుడు నువ్వు వాడిని వాడి బొమ్మని కూడా ఎత్తుకున్నట్లే కదా. బొమ్మ నువ్వు కొన్నావు, అది నీది. దానిని పిల్లవాడికి ఇచ్చావు, పిల్లవాడు నీవాడే. వాడు దానిని పడేయకుండా జాగ్రత్త పడుతున్నావు. కానీ ఆ పిల్లవాడు ఆ బొమ్మ తనదే, తానే మోస్తున్నాను అని అనుకుంటాడా లేదా? అలాగే ఇదీను అర్థమవుతున్నట్లే ఉండి జారిపోతోంది. తర్వాత శ్లోకం చెప్పండి, మరి కొంచెం తెలుస్తుందేమో. గామా విశ్యచ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. అహం గాం ఆవిశ్య ఓజసా భూతాని ధారయామి రసాత్మకః సోమః భూత్వా సర్వాః ఓషధీః పుష్ణామి. నేను పృథివిని ప్రవేశించి నా అసాధారణమైన శక్తి చేత సమస్త భూతములను ధరించుచున్నాను. అమృతరసమయుడైన చంద్రుణ్ణి అయ్యి సమస్తములైన ఓషధులను పోషించుచున్నాను. చంద్రుడై అంటే చంద్రుడికి అంతర్యామిని అయి అనర్థం. భూమి యందు ప్రవేశించి ధరించడం అంటే నా సామర్థ్యము చేతనే భూమి ధరించగలుగుతోందని అర్థం. సరే, పద్నాలుగో శ్లోకం చెప్పండి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
అన్వయం: అహం వైశ్వానరః భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః సన్ చతుర్విధం అన్నం పచామి. తాత్పర్యం: నేను జఠరాగ్నినై జీవుల శరీరములను ఆశ్రయించి ప్రాణము, అపానము మొదలైన వాయువులతో కూడి ఉంటూ నాలుగు విధములైన ఆహారములను జీర్ణం చేయుచున్నాను. నాలుగు విధాలైన ఆహారాలంటే నమిలి తినేవి కొన్ని, జుర్రి తినేవి కొన్ని, నాకి తీసుకునేవి కొన్ని, త్రాగేవి కొన్ని. ఇవి ఖాద్యం, చోష్యం, లేహ్యం, పేయం అని నాలుగున్నాం. ప్రాణం, అపానం వాయువులంటే మన శరీరంలో వాయువు ఐదు రకాలుగా సంచరిస్తుంది. క్రింద నుంచి పైకి వచ్చే దానిని ప్రాణం అంటారు, పైనుంచి క్రిందకు పోయే దానిని అపానం అంటారు. ఇలాంటి ఐదు రకాల వాయు సంచారం వల్లనే జీర్ణక్రియ సాగుతూ ఉంటుంది. వీటితో కలిసి ఉండి జఠరాగ్ని రూపంలో అన్నాన్ని జీర్ణం చేయిస్తూ ఉంటాడన్నమాట పరమాత్మ. అవును, ఇంకో విషయం గుర్తించావా? ఏంటిది? అచేతనంలో పరమాత్మని ఎలా గుర్తించడమో కూడా అన్యాపదేశంగా పై శ్లోకాల్లో చెప్పేశారు. ఎలా? ఎండ చుర్రుమంటుందనుకో, ఇది పరమాత్మది అనుకోవాలి, సూర్యుడిది అని కాదు. వెన్నెల చల్లగా ఉన్నదనుకో, ఇది పరమాత్మది అనుకోవాలి, చంద్రుడిది అని కాదు. అడుగు తీసి అడుగు భూమి మీద వేస్తూ ఉంటే పరమాత్మే నా భారాన్ని వహిస్తున్నాడు అనుకోవాలి, భూమి మోస్తోంది అని కాదు. ఇదొక సాధనా స్వరూపం. అవును, ఏడో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో కూడా రసోహమప్సు కౌంతేయ అంటూ నీటిలో రుచిని నేనే అనే ఒక సాధనా స్వరూపాన్ని చెప్పారు. బాగా గుర్తుపెట్టుకున్నావు. ఒక జీవుడికి అంతర్యామిగా ఉండే పరమాత్మని భావించడం కన్నా ఆ జీవుడి శక్తియుక్తులు, గుణగణాలు భగవద్ అధీనమని భావించడం తేలిగ్గా ఉంటుంది. డాక్టర్ని దేవుడిగా భావించడం కష్టం, కానీ అతడు చేసే చికిత్స భగవంతుడి ప్రేరేపణే అని భావించడం కాస్త తేలిక. ఆ పై దశలో జీవుడు కూడా పరమాత్మకి చెందినవాడే అని భావించే శక్తి వస్తుంది. ఇంతవరకు మీరు చెప్పిన దానిలో నాకు అర్థమైంది ఏదో చెప్తాను, తప్పులుంటే సరిదిద్దండి. అలాగే చెప్పు. సూర్యుడు అనేవాడు ఒక జీవుడు, దేవతా పురుషులకి చెందినవాడు. ఆయనకో శరీరం ఉంటుంది, అది ఆయనుండే లోకానికి తగినట్లుంటుంది. ఆ శరీరం కాక మనకి ఆకాశంలో కనిపిస్తున్న సూర్యగోళం కూడా ఆయన శరీరమే. అంటే ఆయన కోసం తయారయ్యి ఆయనచే నియమించబడేదై, ఆయనచే ధరించబడేదై, ఆయన ఇచ్చ వచ్చినట్లు ఉండగలదు. మరిన్ని శరీరాలను కూడా గుళ్లలోనూ ఇళ్లల్లోనూ వేదమంత్రములతో ఆవాహన చేసినప్పుడు ఆయన ధరించగలడు. ఇంతవరకు కరెక్టేనా అండి? కరెక్టే. అమ్మయ్యా, ఇంకా నాకు అర్థమైంది చెప్తాను వినండి, తప్పులుంటే సరిదిద్దండి. ఆ సూర్యుడు అనే జీవుడికి పరమాత్మ అంతర్యామిగా ఉంటాడు. ఆ జీవుడు ధరించే అన్ని శరీరాలకి కూడా అంతర్యామిగా ఉంటూనే ఉంటాడు పరమాత్మ.
ఆ శరీరాలు ప్రదర్శించే లక్షణాలు కూడా పరమాత్మకి లోబడినవే తప్ప జీవుడివి కాదు. ఉదాహరణకి సూర్యగోళం వెలుగులు విరజమ్మడం అనే లక్షణాన్ని కలిగి ఉంటుంది. అది సహజం. దానిని తేజస్సు అంటారు. ఆ తేజస్సు కూడా పరమాత్మదే. కరెక్టేనా? కరెక్టే. పుష్పంతో పాటే పరిమళం ఎలాగో అలాగే సూర్యగోళంతో పాటు వెలుగు. చంద్రుడి విషయమైనా అగ్ని విషయమైనా కూడా అంతే. ఇంకా ధారణ శక్తి భూమికి కనిపించే లక్షణం. ఓషధులను పోషించడం చంద్రుడికి చంద్రుడికి లక్షణం. ప్రాణ అపానాది వాయువులకి ఆహారాన్ని జీర్ణం చేయడం లక్షణం. ఈ లక్షణాలన్నీ నిజానికి పరమాత్మవే. మనకు ఆ విషయం తెలియక ఆ లక్షణాలు ఆ అచేతనానివో లేక అచేతనాన్ని ధరించి ఉన్న జీవుడివో అనుకుంటున్నాం. కరెక్టేనా అండి? కరెక్టే. ఆయా దేవతా పురుషుల్ని వేదమంత్రాలతో ఆవాహన చేస్తేనే వారు వారు దర్భలు, విగ్రహాలు, కలసలు వంటి వివిధ అచేతనాల్ని శరీరాలుగా స్వీకరించగలరు. కానీ పరమాత్మ సహజంగానే ఎల్లప్పుడూ చేతనాచేతనాల్ని శరీరంగా స్వీకరించి ఉంటాడు. అది గ్రహించడమే సాధన. కరెక్టే. ఈ పదిహేనో అధ్యాయం ఇంత గొప్పదని నేను ఇదివరకు అనుకోలేదు సుమండి. మరెంత గొప్పదనుకున్నావు? తక్కువ శ్లోకాలు కనుక పిల్లల చేత కంఠస్థం చేయించడం సులభమని ఎక్కువ మంది చదువుతున్నారేమో అని అనుకున్నాను. కానీ భగవద్ దర్శనానికి ఒక విలక్షణ మార్గాన్ని తెలియపరుస్తుంది అని అనుకోలేదు. భగవద్గీతలో ఉన్న ప్రతి అధ్యాయంలో కూడా భగవంతుణ్ణి అనేక కోణాల్లో ఆవిష్కరింపచేయడమే కదా ఉన్నది. అందులో నీకు నీకు ఈ అధ్యాయం దగ్గర మనసు తగులుకుని ఉంటుంది. నీలాగే చాలామందికి ఇక్కడ వైలక్షణ్యం తోచి తరచుగా ఈ అధ్యాయాన్నే పారణ చే పారాయణ చేస్తూ ఉండి ఉంటారు. కొంతమంది అయితే భోజనానికి ముందు దీనిని పారాయణ చేస్తూ ఉంటారు అలవాటుగా. భగవద్ దర్శనం అనేక కోణాల్లో ఆవిష్కరించబడడం అంటే ఏమిటి? భగవంతుడనే వస్తువుకి పరిమితి లేదు. ఏదో ఒక కోణంలో తెలుసుకోగలడమే గొప్ప. అలాంటిది అన్ని కోణాల్లోనూ ఆయన్ని తెలుసుకోగలగడం అసంభవమే. ఒక్కొక్క వ్యక్తి రుచిని అనుసరించి ఒక్కొక్క కోణం మీద తనకి ఆసక్తి కలుగుతుంది. అలా అనేక మందికి మార్గదర్శనం చేయడం కోసం అనేక కోణాలు అనేక సందర్భాలలో ఈ భగవద్గీతలో ఆవిష్కరించబడ్డాయి. మీరు నాకు అచేతనంలో దర్శనం, చేతనంలో దర్శనం అంటూ వ్యాప్తిని విభజించి చెప్పారు కదూ? కాదు, విభాగం అలా చేయకూడదు. ఎందుకంటే చేతనల్లోనూ స్వరూప వ్యాప్తి ఉంటుంది కదా. మరెలా విభజించాలి దర్శనాల్ని? భగవద్ దర్శనాలు ఎన్ని విధాలుగా ఉంటాయో సమగ్రంగా చెప్పడం అసాధ్యమే. ప్రధానంగా కొన్నింటిని చెప్పుకోవచ్చు. స్వరూప దర్శనం, రూపదర్శనం, గుణదర్శనం, విభూతి దర్శనం, విరాట్ దర్శనం, ఇలా అందులో కొన్ని.
పదకొండో అధ్యాయంలో అర్జునుడికి కలిగింది విరాట్ దర్శనమా? విరాట్ దర్శనం అంటే ఈ సమస్త ప్రపంచాన్ని ఆవరించి ఉన్న రూపదర్శనం అని అర్థం. అంటే శిరస్సు ఆకాశం మీద, పాదాలు భూమి మీద, చేతులు వగైరా దిక్కులకి వ్యాపించి ఉన్న రూపమా? ఇంచుమించు అంతే. అయితే శిరస్సు అనగానే ఒక పరిమితితో ఉండే గుండ్రటి వస్తువుగా చటుక్కున తోస్తుంది కనుక ఆ శిరస్సుకి ఇటువైపు అటువైపు ఖాళీయేనా అనిపించేస్తుంది. అర్జునుడికి అనేక శిరస్సులు, అనేక పాదాలు, అనేక ఉదరాలు దర్శనమిచ్చాయి. అలా ఖాళీలు కనిపించకుండా. ఆ రూపమే ఫైనల్ అవుతుందా అండి? అంటే మనందరికీ ఒకవేళ దర్శనం అయితే అలాగే దర్శిస్తామా? అలా అని నియమేమీ లేదు. మనకి దర్శనమిచ్చేటప్పుడు మన మన అవసరాలు, రుచులు వీటిని గమనించుకుంటూ దర్శనమిస్తాడు భగవంతుడు. అంటే అర్జునుడికి దర్శనమిచ్చినప్పుడు యుద్ధవీరులంతా తన నోట్లోకి ప్రవేశిస్తున్నట్లు దర్శనమిచ్చాడు. నువ్వు నిమిత్తమాత్రుడివే సుమా. నిజానికి వీరందరికీ ఇదివరకే మృత్యువు నిర్ణయం అయిపోయి ఉన్నది అని చెప్పడం అక్కడి ప్రధాన ఉద్దేశం. ఓహో, ఇలాగే రాయబార సమయంలో ధృతరాష్ట్రుడు మొదలైన వారికి వారి వారి అవసరాల్ని అనుసరించి దర్శనమిచ్చి ఉంటాడు. వీటిలో ఏది నిజమైన రూపమంటారు అయింది? అన్నీ నిజరూపాలే. ఆయనది కాని రూపం ఉండదు, ఆయన రూపం కాని వస్తువు ఉండదు. అందుకే ఆయన పదమూడు పద్నాలుగు శ్లోకాల్లో అహం సోమో భూత్వా అహం వైశ్వానరో భూత్వా అంటూ చంద్రుడినై వైశ్వానరుణ్ణి అయి అని వివరించాడు. ఇక్కడ నాకు సందేహమండి. చంద్రుడికి అంతర్యామినై వైశ్వానరుడికి అంతర్యామినై అని కదా నిజానికి చెప్పాలి. నేనే చంద్రుణ్ణై వైశ్వానరుణ్ణి అయి అని ఎందుకండి ఆయన అనడం? దీనివలన జీవుడన్నా పరమాత్మ అన్నా ఒకడే అయిపోతాడేమో అని అనుమానం వచ్చేసి అద్వైతంలోకి జారిపోము. కోర్టులో లాయర్లు వాదించడం ఎప్పుడైనా గమనించావా? చెప్పండి. ఒక క్లయింట్ లాయర్కి వకాలత్నామా ఇచ్చి తన తరపున వాదించమంటాడు. అప్పుడు ఆ లాయర్ నా క్లయింట్కి ఈ బాధ కలిగింది, నా క్లయింట్ని రక్షించండి అని అనడు. కోర్టులో జడ్జి గారితో మాట్లాడేటప్పుడు నాకు ఈ బాధ కలిగింది, నా మీద దాడి జరిగింది అని అంటాడు. అంతే కదా మరి, లాయర్ తానే క్లయింట్ని అనే భావంతోటే కోర్టులో మాట్లాడాలి. సకల అధికారాలు ఆ క్లయింట్ లాయర్కి ఇచ్చేశాడు కనుక. అలాగే ప్రతి జీవుడి మీద సకల అధికారాలు పరమాత్మవే, జీవుడు వ్రాసి ఇచ్చినా ఇవ్వకపోయినా. అందుచేత పరమాత్మ మాట్లాడేటప్పుడు అహం సోమో భూత్వా, నేను చంద్రుడినై, చంద్రుని నేనే అనడంలో ఏమీ ఇబ్బంది లేదు. ఓహో, కానీ సోముడు వైశ్వానరుడు అని ఈ రెండే చెప్పేడేమిటండి పరమాత్మ? అబ్బే, సందర్భవశాత్తు రెండు పేర్లు చెప్పి ఇక పదిహేనవ శ్లోకంలో అందరు జీవుల గురించి చెప్పబోతున్నాడు. చదువు ఆ శ్లోకాన్ని.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. అన్వయం విను. అహం సర్వస్య హృది సన్నివిష్టః మత్తః స్మృతిః జ్ఞానం అపోహనం చ జాయంతే సర్వైః వేదైశ్చ వేద్యః అహమేవ వేదాంతకృత్ వేదవిత్ చ అహమేవ. ఓహో, ఇలా విడివిడిగా వస్తుందా అన్వయం? సరే, తాత్పర్యం చెప్పండి. నేను అన్నింటి హృదయమునందు ఉన్నవాడను. నా వలన స్మృతి, జ్ఞానము, ఊహ కలుగుచున్నవి. అన్ని వేదముల చేత తెలియదగిన వాడను నేనే. వేద ఫలమునిచ్చువాడను, వేద అర్థము ఎరిగినవాడను నేనే. అంతటా వ్యాపించి ఉంటానని చెప్పకుండా హృదయస్థానమందు అని ప్రత్యేకించి చెప్పాడేంటి కృష్ణుడు? అంతటా వ్యాపించి ఉండడం, అన్నిటా వ్యాపించి ఉండడం అని రెండు విధాలుగా వ్యాప్తిని మనం గ్రహించాలి. అంతటా వ్యాపించి ఉండడం అంటే స్వరూప వ్యాప్తి. అచేతనములందు తిర్యక్ స్థావర శరీరం జీవులందు అలాగే వ్యాపించి ఉంటాడు. అన్నిటా వ్యాపించి ఉండడం అంటే ఒక రూపం కలిగి ఉండి సుర నర జీవులతో పాటుగా ఏ వస్తువందైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేంచేసి ఉండగలగడం. ఈ సందర్భం సోముడు వైశ్వానరుడు అనే ఇద్దరు జీవుల గురించి వచ్చిన ప్రస్తావన యొక్క కొనసాగింపు కనుక సమస్త సుర నర జీవులయందు తాను ఎక్కడ ఉంటాడో చెప్పడానికి హృదయస్థానమందు అని అంటున్నాడు పరమాత్మ. హృదయమందే ఎందుకు ఉండాలి ఆయన? హృదయం అంటే జ్ఞానోదయ ప్రదేశం. తన వల్లనే స్మృతి, జ్ఞానం, ఊహ కలుగుతాయి కనుక అక్కడే ఉంటాడు ఆయన. స్మృతి అంటే ఇదివరకు జరిగిన విషయం గుర్తుకు రావడం. జ్ఞానం అంటే ఇది ఇది అని తెలుసుకోగలగడం. అపోహనం అంటే ఊహ, తర్కం, లాజిక్, ఇది ఇలా వచ్చు అనే భావన. భూత వర్తమాన భవిష్యత్ కాలాలకి సూచన అంటారా స్మృతి జ్ఞాన అపోహనాలు? అలా కూడా కొంతమంది వ్యాఖ్యానించారు ఇక్కడ. ఇంతవరకు బాగానే ఉన్నది, కానీ హఠాత్తుగా వేదేశ సర్వేహి అహమేవ వేద్యః అంటూ వేదాల ప్రసక్తి ఎందుకు? వేదమంటే శబ్దరాశి. తానన్నిటా అంతటా ఉండడం వలన ఏ వస్తువు పేరైనా తన గురించినదే అవుతుంది కదా. సోముడు, వైశ్వానరుడు ఇలా ఏ పేరు చెప్పినా అది తనని ఎరిగించేదే అని ఒక అర్థం. లేదా సోముడు వైశ్వానరుల్లా వేదంలో చెప్పబడిన అగ్ని అగ్ని ఇంద్రియ అగ్ని ఇంద్రాది దేవతలకందరికీ నేను అంతర్యామిని కనుక ఏ దేవత పేరు చెప్పినా నన్ను ఎరిగించేదే అని ఇంకో అర్థం.
ఓహో, మరి వేదాంతకృత్ అహమేవా అంటే వేదాంతమును రాసినవాడను చేసినవాడను నేనే అని అర్థమని ఇదివరకు అనుకునేవాడిని, ఉపనిషత్తులకు కారణము నేనే అని అర్థంగా భావించేవాడిని. కానీ మీరు ఇంకొకలా చెప్పారు శ్లోక తాత్పర్యం చెప్పినప్పుడు. వేదాల్ని ఉపనిషత్తుల్ని ప్రవర్తింపజేసిన వాడు ఆయనే, కానీ అవి అనాది, ఒకరి చేత వ్రాయబడలేదు. అందుచేత వేదాంతకృత్ అంటే ఆ అర్థం కుదరదు ఇక్కడ. వేదాంతం అంటే ఫలం అని మీరు చెప్పారు. వేద ప్లస్ అంతం అని విడదీసుకో, వేదముల చివర అని అర్థం. వేదాలన్నీ, వేదవాక్యాలన్నీ ఏదో ఒక ఫలానికి దారితీస్తాయి. ఆ ఫలమే వేదానికి చివర. ఆ ఫలం రాగానే ఆ వేదవాక్యం ప్రయోజనం పూర్తి అవుతుంది. కనుక వేదాంతం అంటే వేద ఫలం అని అర్థం. దానిని ఇచ్చేవాడు ఆయనే కనుక వేదాంతకృత్ అయినాడు. వేదం ఫలాన్ని ఇవ్వదా? వేదం చేత ఆ ఫలాన్ని ఇప్పించేవాడు పరమాత్మే. సరే, వేద విదేవ చాహం అంటే వేదము నెరిగిన వాడినే నేను అని అర్థమవుతుండగా వేదవిత్ అహమేవచ అంటూ వేదము నెరిగిన వాడిని నేనే అని అర్థం చెప్పారేమిటి? ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను. శంఖము తెల్లగా ఉండును అని తెలుసుగా. శంఖమే తెల్లగా ఉండును అని కానీ, శంఖము తెల్లగానే ఉండును అని కానీ అంటే ఏది కరెక్టు? శంఖమే తెల్లగా ఉండును అనడానికి వీల్లేదు, శంఖము తెల్లగానే ఉండును అంటేనే సరిపోతుంది. అదేవిధంగా పై సందర్భంలో కూడా అన్వయించుకుని వేదార్థమును ఎరిగిన వాడిని నేనే అని చెప్పారని గ్రహించుకో. వేద శబ్దములన్నీ నన్నెరిగించు నన్నెరిగించుటకే అని తెలియనివాడు వేదవిత్ కాడు అని అర్థం చెప్పుకోవచ్చా? బేషుగ్గా చెప్పుకోవచ్చు. వేదము నెరుగుట అంటే అది చెప్పే భగవంతు నెరుగుట అనే అర్థమే వస్తుంది. అబ్బో, చాలా చాలా విషయాలు చెప్తున్నారు, కానీ వేదసారం ఒక్కసారి చెప్పేయకూడదు. పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాల్లో భగవానుడే స్వయంగా చెప్పేస్తున్నాడు, విను. పదహారో శ్లోకం: ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. అన్వయం నేను చెప్పనా? లోకే క్షరశ్చ అక్షర ఏవ చ ఇమౌ ద్వౌ పురుషౌ సర్వాణి భూతాని క్షరం ఉచ్యతే కూటస్థః అక్షరః ఉచ్యతే. సరిగ్గానే చెప్పావు, అయితే తాత్పర్యం కూడా చెప్పే ప్రయత్నిస్తానే. లోకంలో క్షరుడని అక్షరుడని ఇద్దరు పురుషులున్నారు. అందులో క్షరుడంటే సమస్త భూతములు, అక్షరుడంటే కూటస్థుడు. సరిపోయిందా?
సరిపోయింది. పురుషులంటే జీవులని అర్థం. లోకంలో ఉన్న జీవులందరినీ క్షరులు అక్షరులు అని రెండుగా విడదీయవచ్చు. అందులో క్షరులంటే మనకి కనిపిస్తున్న వినిపిస్తున్న సమస్త జీవులు, శరీరధారణ చేసి ఉన్న జీవులు అని అర్థం. మన కంటికి కనిపించకపోయినా శాస్త్రముల ద్వారా తెలిసే శుద్ధాత్మలని అక్షరులు అంటారు. శరీరాలు ఉండవు వారికి, ముక్తులైపోయినందువలన అచిత్ సంసర్గం ఉండదు వారికి. కూటస్థుడని అన్నారేంటి? కూటమంటే సమ్మెట, ఇనప వస్తువుల్ని కొట్టేది. కొట్టగా కొట్టగా ఆ ఇనుప వస్తువుల రూపం మారుతుంది. రకరకాల రూపాలుగా ఆ ఇనుప వస్తువులు మార్పు చెందిపోతాయి సమ్మెటపోటు వలన. కానీ సమ్మెట రూపం మాత్రం మారదు. అందుచేత మారని దానిని సమ్మెటలా అంటారు. కూటస్థ అంటే ముక్తుడైపోయినందువలన ఇక శరీరాలు ధరించని జీవుడు, పరిశుద్ధాత్మ అని అర్థం. అవునంతే కదా, ముక్తులు బద్ధులు అని రెండు రకాల జీవుళ్ళు, అచేతనం ఇంతే కదా లోకంలో. బద్ధులంటే క్షరులు, శరీరధారణ వలన మారిపోతూ ఉంటాడు కనుక క్షరుడు. అలా కానివాడు అక్షరుడు. అర్థమైంది. పదిహేడవ శ్లోకం చూడు అంటున్నారు గురువుగారు. ఉత్తమ పురుషస్త్వన్యః పరమాత్మేచుదాహృతః యో లోకత్రయమావిశ్యాభిభర్త్యవ్యయ ఈశ్వరః. అన్వయం ఉత్తమః పురుషః తు అన్యః పరమాత్మ ఇతి ఉదాహృతః యః లోకత్రయం ఆవిశ్య బిభర్తి అవ్యయః ఈశ్వరః. కొంచెం అర్థమవుతోంది, తాత్పర్యం కూడా చెప్పండి. ఉత్తమ పురుషుడైతే వేరేవాడు, ఉత్తమ పురుషుడైతే వేరేవాడు పరమాత్మ అని చెప్పబడతాడు. మూడు లోకములను ప్రవేశించి భరిస్తాడు, ఎప్పటికీ నశించడు, అన్నింటినీ నియమిస్తాడు. మీరు చెప్పిన తాత్పర్యం కన్నా శ్లోకమే బాగా అర్థమవుతున్నట్లుంది, కొంచెం వివరించండి. క్షరుడు అక్షరుడు అని రెండు రకాల పురుషుల గురించి కదా వెనక శ్లోకంలో చెప్పారు. ఆ ఇద్దరికన్నా వేరైన వాడు ఇంకొకడున్నాడు, వాడు ఉత్తమ పురుషుడు, వాడినే పరమాత్మ అంటారు. అతడే మూడు లోకాలకి అంతర్యామిగా ఉండి భరిస్తూ నియమిస్తూ శాశ్వతంగా ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా? అర్థమైంది. మూడు లోకాలంటే భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం అని అర్థం. అలా కూడా కొంతమంది చెప్తే చెప్తారు, కానీ ఈ సందర్భానికి ఆ అర్థం కుదరదు. అంటే పురుషోత్తముడి గురించి కదా ప్రస్తావన, అందుచేత లోకము అంటే తెలియదగినవి అని అర్థం చెప్పుకోవాలి. లోక్యతే ఇది లోకః అని సంస్కృతంలో ఉత్పత్తి. అందుచేత లోకంలో తెలియబడే వాటిలో అని అర్థం. అవి మూడు. ఎలా? అచేతనం ఒకటి, చేతనం ఒకటి, అచేతనంలో చిక్కిన జీవుడు చేతనుడు, మొత్తం మూడు. అచేతనం ఒకటి, చేతనం ఒకటి, అచేతనంలో చిక్కిన చేతనుడు ఒకటి, మొత్తం మూడు. ఎలా ఎలా మొత్తం మూడు రకాల కేవల అచేతనాలు, కేవల చేతనాలు, అచేతనంతో కూడిన చేతనాలు. భలే బాగా చెప్పారే.
అవును, అచేతనం ఒక తెలియబడేది, శుద్ధ చేతనం ముక్తజీవుడు ఇంకొక తెలియబడేది, అచేతన సంస్పృష్ట చేతనం బద్ధజీవుడు మరొక తెలియబడేది. వీటన్నిటినీ అంతర్యామిగా భరించేవాడు పరమాత్మ. అవును, అతడు అచేతనంలోనూ అంతర్యామే, చేతనంలోనూ అంతర్యామే, అచిత్ సంసృష్ట చేతనంలోనూ అంతర్యామే. ఇది ఈ శ్లోకంలో సిద్ధాంతపరంగా ప్రధానమైన విషయం. అందుకేనా మీరు అచేతనంలో దర్శనం, చేతనంలో దర్శనం అంటూ భగవద్ దర్శనాన్ని విడివిడిగా వివరించారు? అవును, బల్ల, కుర్చీ, ముంత వగైరా అచేతనాలన్నింటిలోనూ నేరుగా పరమాత్మ ప్రవేశించి ఉండి ధరిస్తూ ఉంటాడని చెప్పడానికి ఈ శ్లోకం పరమ ప్రమాణం. సరే, పద్దెనిమిదో శ్లోకం చదవనా? యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. అన్వయం విను. యస్మాత్ అహం క్షరం అతీతః అక్షరాదపి చ ఉత్తమః అతః లోకే వేదే చ పురుషోత్తమః ఇతి ప్రథితః అస్మి. తాత్పర్యం ప్రయత్నిస్తానే. క్షరుడని మించిన వాడను, అక్షరుడి కన్నా గొప్పవాడిని కనుకనే లోకంలోనూ వేదంలోనూ కూడా నన్ను పురుషోత్తముడని ప్రసిద్ధిగా పిలుస్తారు. అంతేనా? అంతే. ఈ శ్లోకంతోనే పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే పేరు ఈ అధ్యాయానికి వచ్చింది. ఏమండి, ఇంత స్పష్టంగా జీవుల కన్నా నేను ఉత్తముడును అని పరమాత్మ చెప్తూ ఉంటే జీవుడు దేవుడు ఒకటే అనడానికి వారందరికీ నోరెలా వస్తుందండి? భగవద్ అనుగ్రహం కొరవడితే అంతే నాయనా, అసలు తత్వం గోచరించదు, అవిద్య కమ్మేస్తుంది. సరే, ఇంకో విషయం గుర్తించు. లోకమంటే స్మృతి అని ఒక అర్థం ఉన్నది. అందుచేత లోకే వేదేచ అన్నట్లు స్మృతులలోనూ శృతులలోనూ నన్ను పురుషోత్తముడని ప్రసిద్ధిగా పిలుస్తారు అని అర్థం కూడా చెప్పుకోవచ్చు. అంతేలేండి, ఆ అర్థమే చెప్పుకోవాలి. లోకంలో ఏ కొద్ది మందో పెరుమాళ్ళు పెరుమాళ్ళు అంటూ పరమాత్మని పురుషోత్తముడిగా పిలుచుకుంటారు. కానీ చాలామంది దేవుడు దేవుడు అంటూ ఆయనని తక్కువ చేసే మాట్లాడేస్తూ ఉంటారు. శృతి స్మృ స్మృతి శృతులలో ప్రసిద్ధి అంటేనే సరిపోతుంది బాగా. పంతొమ్మిదో శ్లోకం చూద్దామా? ఈ శ్లోకం దీని తర్వాత శ్లోకం కూడా ఫలశ్రుతి లాంటివి. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. అన్వయం విను. భారత, యః పురుషోత్తమం మాం అసమ్మూఢః ఏవం జానాతి సహ సర్వవిత్ మాం సర్వభావేన భజతి. అబ్బా, ఎంత స్పష్టంగా ఉన్నదో. అయినా మీరే తాత్పర్యం చెప్పండి. ఎవరైతే పురుషోత్తముడైన నన్ను ఈ విధంగా భ్రాంతి లేనివాడే తెలుసుకుంటాడో వాడు నన్ను అన్ని విధములా ఆరాధించిన వాడే. తానే పురుషోత్తముడినని క్లియర్ చేసేశాడు. అది తెలిసిన వాడే సర్వవిత్, అన్నీ ఎరిగిన వాడని కొండబద్దలు కొట్టి చెప్పేశాడు.
బాగుంది. సర్వభావేన అని ఎందుకన్నారండి? ఒక్కొక్క విధమైన ఆరాధన వలన పరమాత్మకి ఒక్కొక్క విధమైన ప్రీతి కలుగుతుంది. పురుషోత్తముడని పరమాత్మని ఎరిగినందువలన అన్ని విధముల ఆరాధనల చేత ఎంత తృప్తి ఆయనకి కలుగుతుందో అంత తృప్తి లేదా ప్రీతి కలుగుతుంది అనే అర్థంలో సర్వభావేన అని అన్నారు. ఇరవయో శ్లోకం చదవనా? ఇది గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా అనఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అన్వయం విను. అనఘ భారత, ఇది గుహ్యతమం ఇదం శాస్త్రం మయా ఉక్తం ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ కృతకృత్యశ్చ స్యాత్. తాత్పర్యం చెప్పండి. పాపములు లేని అర్జున, ఈ విధముగా మిక్కిలి రహస్యమైన ఈ పదిహేనవ అధ్యాయం నా చేత నీకు ఉపదేశింపబడెను. దీనిని తెలుసుకొనినవాడు బుద్ధిమంతుడు, చేయవలసిన పనిని పూర్తి చేసిన వాడు అగును అని గురువుగారు ఇక్కడితోటి ఈ పదిహేనవ అధ్యాయాన్ని పూర్తి చేశారు. శ్రీకృష్ణార్జున సంవాదంలో పదిహేనో అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఐదు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది ప్రశ్నలతో ఈ అధ్యాయం పూర్తయింది. మిగిలింది రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.